సరే అయితే మంగళి సత్తయ్య, ఇప్పుడు తమరు మా సభా సమక్షంలో చెప్పండి, నిన్న రాత్రి తమరు ఏం కలగన్నారు?
నిన్న రాత్రి నా కలలో మహారాజు గారి తండ్రి గారు స్వర్గీయ శ్రీ నరసనాయక్ గారు వచ్చారు. వారు స్వర్గంలో ఉన్నారు, క్షేమంగా ఉన్నారు. వారు ప్రజల కోసం శుభాశిస్సులు అందించారు. దీపావళి శుభాకాంక్షలు కూడా చెప్పారు.
భళా మహారాజా, మా అందరికీ చాలా సంతోషంగా ఉంది తమర తండ్రి గారు అక్కడ సంతోషంగా ఉన్నారని తెలిసి. ఏంటి, సంతోషంగానే ఉన్నారు కదా?
అవునండి, కానీ వారిని ఇబ్బంది పెడుతున్న విషయం ఏదో ఉంది. వారు దిగులు పడుతున్నారు.
ఎందుకు దిగులు పడుతున్నారు? ఇంతకీ వారేమన్నారు?
శుభ్రం చేసేస్తాను.
నరసనాయక్ గారు చెప్పారా శుభ్రం చేసేస్తానని?
లేదు పండితులు గారు, అది నేనన్నాను. ఏదైనా సమస్య ఉంటే అది నాతో చెప్పండి మహారాజా, శుభ్రం చేసేస్తాను అన్నాను.
మంగలి సత్తయ్య, ఇంతకీ వారు అసలు ఏమన్నారు?
చెప్తానండి. వారు సమస్య అయితే ఉందని చెప్పారు, కానీ రాజ్యంలోని విశ్వాసపాత్రునికి మాత్రమే అది చెప్తానన్నారు.
కానీ కలలైతే తమకు వస్తాయి. మరి స్వర్గీయ నరసానాయక్ గారు ఎవరికి చెప్తారు?
అవునండి, వారు రాజ్యంలోని ఎవరైనా విశ్వాసపాత్రులైన వ్యక్తిని స్వర్గానికి పంపించమని చెప్పారు.
మా అభిప్రాయంలో మా అనుజుడు రాజకుమార్ అచ్యుతదేవ కంటే ఎక్కువ విశ్వాసపాత్రులు ఇంకెవరు ఉండగలరు?
కానీ వారు తన రాజ్య కార్యకలాపాల కోసం వారి నగరానికి వెళ్లారు. కొన్ని రోజులు అక్కడే ఉంటారు.
క్షమించండి మహారాజా, కానీ ప్రాణాలతో ఉన్న ఏ వ్యక్తి అయినా స్వర్గానికి వెళ్ళి తిరిగి రావటం ఎలా సాధ్యమవుతుంది? ఇలా ముందెప్పుడు చూడలేదు, వినలేదు కూడా.
అంటే తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మంగలి సత్తయ్యకి ఏవైతే కలలు వస్తుంటాయో అవి అబద్ధాలనా?
లేదు గురుగారు, నేను కేవలం ఒకటే నివేదించుకుంటున్నాను, ప్రాణాలతో ఉన్న ఏ వ్యక్తి అయినా స్వర్గానికి వెళ్ళటం అసంభవని.
మహారాజా, తమరి తండ్రి గారు గౌరవనీయులైన నరసానాయక్ గారికి ఏదో సమస్య ఉంది. కానీ రామకృష్ణ పండితునికి కొంచెం కూడా తెలీదు తమరి తండ్రి గారు ఎంత గొప్ప శాసకులో. జనం కోసం వారు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు, అందరి సమస్యల్ని పరిష్కరించారు. కానీ మహారాజా, ఈ రోజు వారికి ఏదో సమస్య వస్తే మనం ఏమీ చేయొద్దా మహారాజా?
చేద్దాము, తప్పకుండా చేద్దాము తాతాచార్య. మా స్వర్గీయ తండ్రి గారు స్వర్గంలో దిగులుగా ఉంటే మేము వారి కోసం ఏమీ చేయకుండా ఉండడం అనేది అసంభవం. మేము చేస్తాము, తప్పకుండా చేస్తాము. కానీ ప్రశ్న ఏమిటంటే, ఎవరైనా ప్రాణాలతో ఉన్న వ్యక్తి అసలు స్వర్గానికి ఎలా వెళ్ళగలరు అని. పండిత రామకృష్ణ, మేము తమ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాము. ఈ విషయంలో తమరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, నాకు తెలిసినంత వరకు ఇది అసంభవం, ప్రకృతి నియమాలకు విరుద్ధం.
సంభవమే మహారాజా. ఒక తాంత్రికుడు తన తంత్ర విద్యతో ఇది చెయ్యగలడు. అతని పేరు తాంత్రికుడు ఆత్మస్వామి.
ఆ ఆత్మస్వామియా?
ఏమైంది? తమరెందుకంత నిర్ఘాంతపోయారు? తమరికేమైనా సమస్య?
లేదు లేదు ఆచార్య, నేను కేవలం ఒకటే.
అయ్యో చెప్పండి చెప్పండి చెప్పండి, తమరు మాట్లాడండి. ప్రతి విషయంలో తమరు సలహా ఇవ్వడం చాలా అవసరం కదా. పర్వాలేదు పర్వాలేదు, చెప్పండి.
గురుదేవా, తమరు మాకు తాంత్రికుడు ఆత్మస్వామి గురించి ఏదో చెప్తున్నారు, చెప్పండి.
వారు గొప్ప సిద్ధ పురుషులు. వారు పురుషులు కాదు, వారు మహాపురుషులు. ఇక తమరే ఆలోచించండి, ఎవరినైతే మేము రాజపురోహితులు తాతాచార్యులం ప్రశంసిస్తున్నామో వారు ఎంతటి వారై ఉంటారో.
అర్థమైంది గురుదేవా, మాకు అర్థమైంది.
మహారాజా, వారు పరకాయ ప్రవేశం చేయించగలరు. శరీరాన్ని ఆత్మ నుంచి వేరు చేయడంలో సిద్ధహస్తులు. ఏ వ్యక్తినైనా స్వర్గానికి పంపించగలరు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రప్పించగలరు కూడా.
గురుదేవా, వారంతటి గొప్పవారైతే తాంత్రికుడు ఆత్మస్వామిని వీలైనంత త్వరగా మా సభలోకి ప్రవేశపెట్టండి.
మహారాజా, అదృష్టవశాత్తు తాంత్రికుడు ఆత్మస్వామి గారు ముందు నుంచే విజయనగరంలో ఉన్నారు. పైగా మేం వారిని మా గృహంలో భోజనానికి సాదరంగా ఆహ్వానించాం.
అద్భుతం గురుదేవా, అద్భుతం. అయితే తాంత్రికులు ఆత్మస్వామిని వీలైనంత త్వరగా ఇక్కడికి మా సభలోకి ప్రవేశపెట్టండి.
అలాగే మహారాజా.
రామా, ముందు కలొస్తుంది, వెంటనే తాంత్రికుడు కూడా విజయనగరంకి వచ్చేస్తాడు. ఇదంతా కొంచెం విచిత్రంగా అనిపించట్లేదు?
విచిత్రంగానే ఉంది బంధు. ఖచ్చితంగా ఏదో గందరగోళం ఉంది. కానీ ప్రస్తుతానికి ఏమీ అర్థం కావట్లేదు ఏంటి ఈ పన్నాగం అని. ఏం పర్వాలేదు, రానిద్దాము ఆ తాంత్రికుడు ఆత్మస్వామిని. వాటంతట అవే తెలిసిపోతాయి.
ఆత్మ అమరం.
మహాశయ, తమకి మా సభకి స్వాగతం. తమరు ఇక్కడికి విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
విచ్చేయండి ఆత్మస్వామిగా.
మూర్ఖుడా! నీ పాపముల ప్రాయచిత్తం అంత సులభం కాదు. నువ్వు చేసిన పాపాలకి నువ్వు ఎన్నో జన్మలు శిక్ష అనుభవించాల్సిందే. పారిపో, పారిపో పాపాత్ముడా.
బయలుదేరండి గురువుగారు, లేకపోతే ఈ పిచ్చివాడు మీ మీద దాడి చేసేస్తాడు.
పారిపోయి మంచి పని చేశాడు వాడు. లేకపోతే వాడిని శాశ్వతంగా మా కలశంలో బంధించేసేవాళ్ళం.
కానీ మా గురువుగారైతే ఇక్కడే ఉన్నారు కదా.
ఏయ్ మూర్ఖుడా, వీడు మహాజ్ఞాని తాతాచార్యుల వారు. ప్రణామాలు గురువుగారు. గురువుగారు, తమరిని కాదు, నేనిక్కడ తిరుగుతున్న దుష్ట ఆత్మలతో మాట్లాడుతున్నాను. వారే నాకు కోపం తెప్పించారు గురువుగారు. ఆత్మ అమరం.
ముందే చెప్పొచ్చు కదా మహారాజా. వీరికి ఆత్మలు కనిపిస్తూ ఉంటాయి. వీరు ఆత్మలతో మాట్లాడుతుంటారు కూడా. తాంత్రికులు గారు, మేమెవరైనా ఒక వ్యక్తిని స్వర్గానికి పంపించాలి, మళ్ళీ వారిని అక్కడి నుంచి భూమి మీదకి తీసుకురావాలి. మరిలా సంభవమే అంటారా?
మాకు ఏది అసంభవం కాదు. ఈ స్వర్గం, భూమి, ఆకాశం ఇవన్నీ సామాన్యమైనవే కదా. మేము ముల్లోకాలలో విహరిస్తూ ఉంటాము. మాకు తెలుసు, మహారాజుల వారి తండ్రి గారు నరసానాయక్ గారు స్వర్గంలో సమస్యల్లో ఇరుక్కుపోయారు. ఇప్పుడు వారి కోసమే ఒక వ్యక్తిని స్వర్గానికి పంపించి మళ్ళీ భూమి మీదకి రప్పించాలి అనుకుంటున్నారు కదా.
క్షమించండి మహాశయ, కానీ ఆచార్యులైతే అలా ఏమీ చెప్పలేదు. మరి తమంతట తమకి ఎలా తెలిసిపోయింది?
మూర్ఖుడా, నువ్వు నన్నే ప్రశ్నిస్తావా? ఉండు, నిన్ను ఈరోజే శాశ్వతంగా బంధించేస్తాను. వచ్చేయ్, ఇందులో కలిసిపో. నేను నిన్ను ఆదేశిస్తున్నాను.
రామకృష్ణ పిలుస్తున్నారు, వెళ్ళు వెళ్ళు.
క్షమించండి, కానీ నేనింత చిన్న పాత్రలో ఎలా ప్రవేశించగలను?
ఈ తిరుగుతున్న ఆత్మలని స్వేచ్ఛగా వదిలేయటం చాలా ప్రమాదకరం. అయితే తమరు ఏదో ప్రశ్నను అడిగినట్టున్నారు.
నేనా? లేదే, నేను తమకి జై కొడుతున్నాను. ఆత్మస్వామికి జై, ఆత్మస్వామికి జై, అంతే.
భళా, తమరు అంతర్యామి కూడా. తమరికి ముందే తెలిసిపోయింది మహారాజు గారి తండ్రి గారు సమస్యల్లో ఉన్నారని. చమత్కారం, చమత్కారం.
మేము పరమశివుని భక్తులం, మాకు అన్నీ ముందే తెలిసిపోతాయి.
కానీ ఎవరినైనా స్వర్గానికి పంపాల్సిన అవసరమేముంది? తమరే స్వయంగా స్వర్గీయ నరసానాయక్ గారిని ఒకసారి అడగొచ్చు కదా.
ఇది అసంభవం. మేము మా కపాల కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం. ఆ కార్యాలను మేము మధ్యలో వదిలిపెట్టలేము తెలుసా?
అయితే స్వామి, తమరే వేరే ఎవరినైనా స్వర్గానికి పంపించే మార్గం చూపించండి.
కాలాంతక కాల ప్రక్రియ ద్వారా ఇది సంభవమే. కానీ ఇటువంటి శక్తులు కేవలం అమావాస్య రోజున మాత్రమే ఏకమవుతాయి.
ఆత్మస్వామి గారు, ఈ ప్రక్రియని ఏ విధంగా సంపన్నం చేయాలో అది చెప్పండి.
మహారాజా, నేను అమావాస్య రోజు రాత్రి మంత్రించబడిన కట్టెలతో చితిని ఏర్పాటు చేస్తాను. దాని తర్వాత స్వర్గానికి వెళ్ళాలనుకునే వ్యక్తిని దాని మీద కూర్చోబెడతాను. ఆ తర్వాత నా శక్తులను ఉపయోగించి అగ్నిని ప్రజ్వలింపచేస్తాను. అప్పుడు ఆ వ్యక్తి సూక్ష్మంగా మారి గాలిలో కలిసిపోతారు.
అంటే అతను కాలిపోతాడా?
మూర్ఖుడా, నన్ను ప్రశ్నించే దుస్సాహసము!
ఆత్మలతో మాట్లాడుతున్నారు కదా.
అరే, నీతోనే మాట్లాడుతున్నాను. అగ్ని ఉంటుంది, కానీ వ్యక్తి మాత్రం కాలడు. ఆ వ్యక్తికి ఏమీ కాదు. అతను స్వర్గానికి వెళ్తాడు, మళ్ళీ సురక్షితంగా తిరిగి వస్తాడు కూడా.
తాంత్రికులు గారు, తమరి అభిప్రాయం ప్రకారం ఈ కార్యానికి తగిన వారెవరంటారు?
నక్షత్రాల ప్రకారం కేవలం తులరాశి మాత్రమే ఈ అమావాస్య రాత్రిని స్వర్గయాత్రగా మార్చగలదు.
తులారాశ.
అంటే తా ఇంకా రా పేర్లతో మొదలైన వ్యక్తి స్వర్గానికి వెళ్ళగలరు.
రాతో అయితే నా పేరు కూడా వస్తుంది. ఈ సమస్య మళ్ళీ నా నెత్తి మీదకే రాదు కదా. ఆలోచించు రామా, ఏమైనా ఆలోచించు. తాతో తాతాచార్యులు అవుతుంది కదా.
తాతాచార్య ఎందుకు? రాతో అది రామకృష్ణ అయి ఉండొచ్చు కదా.
కానీ తమరు మాకంటే గొప్ప జ్ఞానులు, మహాపండితులు, శాస్త్రములు తెలిసిన వారు.
అక్కడికి వెళ్ళి ఏమైనా శాస్త్ర పోటీలో పాల్గొనాలా ఏంటి? అక్కడికి వెళ్ళి కేవలం మహారాజుల వారి తండ్రి గారి సమస్యలు తెలుసుకుని తిరిగి రావాలంతే.
తిమరుస్ గారు, వెళ్ళాలనిపిస్తే తమరు కూడా స్వర్గానికి వెళ్ళి రావచ్చు.
రాశి ప్రకారం అయితే కాతో పేరు మొదలైన వారు కూడా స్వర్గానికి వెళ్ళొచ్చు. కేతో అయితే కృష్ణదేవరాయల వారి పేరు కూడా ఉంది.
వద్దు వద్దు, మహారాజు ఎలా వెళ్ళగలరు? మహారాజు గారు వెళ్ళకూడదు. రాజు లేని రాజ్యంలో విద్రోహాలు జరిగే అవకాశం ఉంటుంది.
అవును గురుదేవా, పైగా తమరు కూడా రాజ్యసభకి రాజగురువులు. అనుక్షణం తమరి అవసరం కూడా ఖచ్చితంగా ఉంటుంది. తమరు కూడా అక్కడికి వెళ్లడం అసంభవమే.
అవును మహారాజా, అవును. మరొకటి మహారాజా, మహామంత్రి గారు రాజ్య వ్యవస్థ కార్యాలు సరైన పద్ధతిలో నిర్వర్తించాలి కాబట్టి మహామంత్రి గారు కూడా వెళ్లడం కుదరదు.
రామా, స్వర్గవాసి అవ్వడానికి సిద్ధంగా ఉండు.
నేను సిద్ధంగా.
భళా! తమరు విన్నారా ప్రభు? రామకృష్ణ పండితులు గారే స్వయంగా చెప్తున్నారు వారు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారని.
అయ్యో అయ్యో, నేనెప్పుడన్నాను?
ఇప్పుడే అన్నారు కదా.
నేను అనలేదు.
అరే ఇప్పుడే అన్నారు.
తమరు పొరపాటు పడుతున్నారు, నేను అనలేదు.
ఇప్పుడే అన్నారు.
లేదా ఆచార్య, నేను అనలేదు.
ఇప్పుడే అన్నారు.
ఇది సబబు కాదు మహారాజా.
అప్పాజీ,
మమ్మల్ని క్షమించండి మహారాజా. మా అభిప్రాయం ఏమిటంటే, ఒకవేళ నలుగురు వ్యక్తుల్లో నుంచి కేవలం ఒక వ్యక్తి మాత్రమే వెళ్ళాలి అంటే ఆ పని చీటీలు తీసి కూడా చేయొచ్చు కదా. అప్పుడు ఎవరి పేరు చీటీలో వస్తుందో వారు స్వర్గవాసులు, అంటే స్వర్గానికి వెళ్తారు.
ఎందుకు? దాని అవసరం ఏముంది అని.
అవసరం ఉందాచార్య, అవసరం ఉంది. ఏ పనైనా సరే న్యాయబద్ధంగానే జరగాలి. రేపు రాజ్యసభలో ఈ కార్యం సంపన్నమవుతుంది. 4 చీటీలు రాయాలి. ఆ చీటీలలో ఎవరి పేరైతే వస్తుందో వారు స్వర్గానికి వెళ్తారు.
ఇక్కడ మేం కూడా ఇరకాటంలో పడొచ్చు. ఏం చేయాలి?
రాజశేఖర్ ఎలా ఉంటుంది? బాలేదా? అందులో కూడా తులారాశి సమస్య ఉందా? నారాయణ బాలేదా? వెంకట్, ఆహా వెంకట్ బాగుంటుంది. బాలేదా? అయితే సూర్యారావు?
లామా, నువ్వు కొన్ని రోజులు నా పేర్లు పెట్టుకో. గుందప్ప ఎంత చక్కటి పేలు.
భలే, ఇక్కడ చూడండి గుండప్ప ఎంత చెత్తటి పేలో. అలే, పేరు మార్చుకుంటే మాత్రం ఏమవుతుంది?
అప్పుడు తులారాశి పేరు ఉండదు, స్వర్గానికి వెళ్లాల్సిన అవసరమూ ఉండదు.
అమ్మా శారదా, ఇంకా స్వర్గానికి వెళ్ళటానికి నా పేరుని ఎంపిక చేయలేదు.
కానీ ఒకవేళ ఎంపిక చేస్తాను, తమరు స్వర్గానికి వెళ్ళిపోతే అప్పుడు మా జీవితం ఇక్కడ నరకం అయిపోతుంది.
అయ్యో, కానీ నువ్వు ఏమిటి?
పెట్టుకోండి. మేము ఏవైతే పేర్లు చెప్పామో వాటిలో నుంచి ఒక పేరుని పెట్టుకోండి. ఈ రోజు నుంచి మీ పేరు రామకృష్ణ కాదు.
అవును లామా, లేకపోతే కొన్ని రోజుల్లో నీ పేరు స్వర్గీయ రామకృష్ణ అయిపోతుంది.
పెట్టుకో.
ఏంటి?
చుట్టుపక్కల ఏ వస్తువు దొరికితే అది నోట్లో పెట్టుకో. అప్పుడే మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉంటావు.
అయ్యో, మీరందరూ అనవసరంగా కంగారు పడుతున్నారు. ఇలా ఎవరైనా స్వర్గానికి వెళ్ళగలరా? ఇది ఆచార్యుల వారు పన్నిన కొత్త పన్నాగం అంతే.
మేము ఎలా చెప్తున్నామో మీరు చెప్పినట్టు అలాగే చేయండి. అప్పుడు మీరు స్వర్గానికి వెళ్ళక్కర్లేదు.
శారదా, స్వర్గానికి వెళ్ళటానికి నాకు కేవలం 25% అవకాశం ఉందంతే. మిగిలిన 70% మహారాజు గారు, ఆచార్య ఇంకా మహామంత్రి గారికి ఉంది. పైగా ఈసారి నాకు పూర్తి అనుభూతి కలుగుతుంది. నా భాగ్యం నాకు సహకరిస్తుందని.
మీ భాగ్యం ఎలాంటిదంటే 1% అవకాశమున్నా అప్పుడు కూడా మీ పేరే వస్తుంది. పైగా ఇక్కడ 25% అవకాశం ఉంది.
అయ్యో, కానీ పేరు మార్చుకోవటం వల్ల మనిషి భాగ్యం ఏమైనా మారిపోతుందా ఏమిటి? నా మనసు చెప్తుంది నా పేరు ఖచ్చితంగా రాదు. పైగా ఇలాగే జరుగుతుందని నాకు 100% అనిపిస్తుంది.
స్వర్గానికి వెళ్ళడానికి 100కి 100% రామకృష్ణ పండితుడి పేరే వచ్చి తీరాలి.
గురుదేవా, ఈ సువర్ణావకాశాన్ని అదునుగా తీసుకొని స్వర్గానికి తమరే వెళ్ళి రావాలి.
గురువుగారు, అందరూ అంటుంటారు కదా మన కర్మ ఎలా ఉంటే అలా అని. ఆ విధంగా చూస్తే తమరు నరకానికి వెళ్ళి తీరుతారు. కానీ ఇప్పుడు స్వర్గంలో తిరగడానికి మంచి అవకాశం దొరుకుతుంది. దాన్ని చేజార్చుకోకండి గురువుగారు. త్వరగా పైకి వెళ్ళొచ్చు కదా.
ఇలా రండి.
ధనిమణి చెప్పేది అక్షరాల సత్యం స్వామి. తమరు అజేయులు, అంతర్యామి, మహాజ్ఞానులు. స్వర్గానికి తమరే వెళ్ళి తీరాలి.
గురుమాత చాలా చక్కగా చెప్పారు.
అసలు నువ్వేం భార్యవి? నీ భర్తని స్వర్గవాసి చేయాలనుకుంటున్నావా?
స్వామి, తమరి కారణంగానే ఈ ప్రపంచం స్వర్గంగా మారిపోయింది. స్వర్గవాసి అవడానికి తమకే అధికారం ఎక్కువగా ఉంటుంది.
వరుణమాల, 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 భూమి మీద ఇంకా మేమెన్నో మహత్కార్యాలు చేయాలి.
చెప్పండి.
మా దగ్గర స్వర్గానికి వెళ్లేంత సమయం లేదు. తమరొక పని చేయండి, వెళ్ళండి, వెళ్ళి అతిథులకి భోజన ఏర్పాట్లు చేయండి.
తమరి ఆజ్ఞ ప్రభు.
అసలు నువ్వేంటి అనవసరంగా బతుకు దుర్భరం చేశావు? ఏం తులారాశి పేరు ఎత్తాల్సిన అవసరం ఏమొచ్చింది?
నేను కేవలం ఆ రామకృష్ణని ఇరికించడానికే తులరాశిని వాడాను. మాకస్సలు గుర్తులేదు తమరిది కూడా తులారాశి అని.
మహారాజుల వారి పేరు ఎందుకు చెప్పావు?
<laughs> అది అనుకోకుండా నోటి నుంచి వచ్చేసింది. నేనొకటే అనుకున్నాను, నా గ్రహ నక్షత్రాల జ్ఞానంతో వారు ప్రభావితులు అవుతారు కదా అని.
నార్మల్ కొత్వాల్, నింగిని నేలని ఒకటి చేయాల్సి వచ్చినా సరే చీటీలో పేరు మాత్రం రామకృష్ణ పండితుడి పేరే వచ్చి తీరాలి.
ఆచార్య, తమరు నిశ్చింతగా ఉండండి. పేరైతే రామకృష్ణదే వస్తుంది.
మహారాజు గారి ఆదేశం ప్రకారం 4 చీటీలు రాయడం జరిగింది. అందులో మా పేరు, స్వయంగా మహారాజు గారిది, ఆచార్య తాతాచార్యుల వారి పేరు, ఇంకా రామకృష్ణ పండితుల గారి పేర్లున్నాయి. ఎవరి పేరు ఉన్న చీటీ వస్తుందో వారు మన రాజుగారి స్వర్గీయ తండ్రి గారు శ్రీ నరసానాయక్ గారిని కలిసి సమస్య తెలుసుకుని ఆ తర్వాత దానిని పరిష్కరించడం జరుగుతుంది.
మహారాజుల వారికి జయము. మహారాజా, ఈ బంగారు పాత్రలో అందరి పేర్లు ఉన్న చీటీలు ఉన్నాయి. స్వయంగా ఆచార్య తాతాచార్యుల వారు ఇప్పుడు చీటీని తీస్తారు.
ఆచార్య,
అలాగే మహారాజా.
మహారాజా, తమరు అనుమతిస్తే ముందుగా చీటీని నేను తీయాలనుకుంటున్నాను.
ఎందుకు? మేమెందుకు తీయకూడదు?
ఆచార్య, నియమం ప్రకారం చీటీలను రాసిన వారు ముందుగా చీటీని ఎక్కడా తీయరాచార్య. ఇప్పుడు తమ వంటి గొప్ప వ్యక్తితో నేను నియమాలకి విరుద్ధంగా పనులు ఎలా చేయించగలను చెప్పండి?
వారు చెప్పింది నిజమే. రామకృష్ణ పండితులు గారు, ఈ కార్యాన్ని తమరు చేయండి.
ధన్యవాదాలు మహారాజా.
రామా, ఇందులో నీ పేరుంటేనో?
అదేంటి, తమరు అసలు ఏం చేస్తున్నారు?
అది సరిగ్గా అన్నీ కలిపి మళ్ళీ తీస్తాను ఆచార్య.
రామా, నువ్వు నీకు నాకు కూడా దుర్భాగ్యమనే నిరూపించావు. ఇందులో నీ పేరే ఉంది.
రామకృష్ణ పండితులు గారు, చీటీలో ఎవరి పేరుంది?
ఇందులో నా పేరే ఉంది మహారాజా.
ఇప్పుడు ఈ సమస్య నుంచి తమరు ఎలా తప్పించుకుంటారు రామకృష్ణ పండితులు గారు?
ఇప్పుడేం చేస్తావు రామా? ఇప్పుడు నీతో పాటు నేను కూడా స్వర్గానికి రావాల్సి ఉంటుంది.